అందరికీ నమస్కారము. మన GULF CHANDAMAMA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతము. ఈరోజు గల్ఫ్లో జరిగిన విషయం చెప్తున్నాను నేను. ఈ కువైట్లో ఉండే మన ఆడబిడ్డల గురించి నేను చెప్పబోతున్నాను. మన గల్ఫ్కి వచ్చిన అక్క చెల్లెమ్మలు కానీ, అన్నదమ్ములు కానీ, స్త్రీమూర్తులు, ధర్మపక్షం నడుస్తున్న మగవాళ్ళు ఎంతో మంది సంపాదించుకొని మేడలు మిద్దలు కట్టుకుంటున్నారు. బిడ్డలు, భార్యలు హ్యాపీగా ఉన్నారు. కొంతమంది అమాయకత్వంతో ఉండే వాళ్ళకు, మూర్ఖత్వంతో ఉండే వాళ్ళకు ఈ వీడియో అంకితము. గల్ఫ్లో ఆడబిడ్డలు మీకే చెప్తాను, అక్క చెల్లెమ్మలు కానీ, నా కాడికి పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ, దయచేసి నేను చెప్పిన మాట వినండి. చాలామంది మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు మోసపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉండా, నాకే నలుగురు ఫోన్ చేసి చెప్పినారు, వదినా ఇది పరిస్థితి, నేను 3 ఏళ్ల టాంచి పరిచయం పెట్టుకొని నా లెక్క 6 లక్షలు 7 లక్షలు తీసుకున్నారు వదిన, నాకు చెప్పి గోడుగో నేర్చిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళకి, అమ్మ మీరు నీ బిడ్డలు ఉన్నారు ఇంటికాడ, నీ భర్త ఉన్నాడు, మనం దేనికోసం వచ్చినాము? మన బిడ్డలు మన భర్త కోసం వచ్చినాం. ఒకటి ఆలోచించుకొని నేను చెప్తాను, మన ఆడబిడ్డలకు కానీ అక్క చెల్లెమ్మలకు కానీ, నేను మీకన్నా చిన్నదాన్నే కావచ్చు, నేను చెప్తానా ఈ కోర్టు జరిగిన విశేషాలన్నీ. మన బిడ్డలు ఎదురు చూస్తూ ఉంటారు, మా అమ్మ కువైట్కి పోయింది, మా అమ్మ అవి పంపించాది, ఈ పంపించాది, మీ భర్త నా భార్య కువైట్ పోయింది డబ్బులు పంపిస్తుంది, ఈ రోజు ఆ రోజు చూపెట్టుకుంటారు. మనం ఇక్కడ పరిచయాలు పెట్టుకుని చెడ్డ సహవాసాలు పెట్టుకొని ఉండే లెక్కంతా నువ్వు సంపాదించావు, నిద్రలో ఆగారంలో తిండిలా చేసి చేసి వాళ్ళకి పెట్టినంత అవసరమే అమ్మా మీకు? తెలియగలుగుతా నేను. వీళ్ళకి పెట్టకపోతే ఇంటికాడ పెట్టు, మన భర్త పిల్లలను లక్షణం తింటారు, నీ కాడ లెక్కంతా తీసుకుంటాడు, లాస్ట్కు తెల్ల వెళ్ళిపోతాడు వాడు. ఓకేనమ్మా? ఎవరైనా మోసపోగాకండి. ఈ టిక్ టాక్లో కానీ పరిచయాలు పెట్టుకోవడం కానీ మీరు చేస్తే మీరు చాలా నష్టపోతారు. అదే టైంలో మీరు కానీ, ఎందుకంటే మగవాళ్ళని మోసం చేయకాకండి. ఎప్పుడు మగవాళ్ళ పరిస్థితి అంటే ఇంటికాడ వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ భార్య ఉంటుంది, బిడ్డలు ఉంటారు. నా భర్త కువైట్ పోయినారు, నా పిల్లలు ఉన్నారు, నా భర్త అయి పంపించారు, నా భర్త 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు మగ ఇంటికాడ ఆడవాళ్ళు ఇవాళ మగ భర్తల కోసం. ఓకేనమ్మా? మగవాళ్ళని మీరు మోసం చేయకాకండి, మీరు మోసపోకాకండి మగవాళ్ళ చేతుల్లో. ఇదే నేను చెప్పడమ్మా మీకు. సరే, ఇప్పుడు నా పొజిషన్ వస్తా. మా ఆయన ఇంటికాడ ఉంటాడు, నేను ఈడుంటా. నా భర్త ఏరే పరిచయం పెట్టుకొని నాకు ఇంకా అక్కడ పడింది అనుకో, అమ్మ నా భర్త ఏం చేస్తాడు ఏమో, నాకైతే నా భర్త అంటే నేను 100% 100% కరెంటు. ఓకేనా? ఎనీ టైం నా భర్త ఈ కోవిడ్లో ఉన్నప్పుడు నేను ఇంటికాడ ఉన్నా కదా, ఎనీ టైం కాల్లో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. అట్టా మీ భర్తల గురించి మీరే మాట్లాడుకోండి ఫోన్ టైం. నీకు కలిసి ఏం దొరుకుతుందా? టిక్ టాక్ చూసుకో, దొరకనప్పుడు నీ భర్తతో నీ పిల్లలతో మాట్లాడుకోండి అమ్మా. ఓకేనమ్మా?
మనము వచ్చింది సంపాదించడం కోసము. మనం అప్పులు చేసుకొని ఇంటికాడ కువైట్కి వచ్చి ఇది పరిస్థితి. మన బాకీలు కట్టుకోవాలా, ఇల్లు కట్టుకోవాలా, ఇల్లు ఉండదు మనకు, ఇల్లు కట్టుకోవాలా అని ఆశలతో వచ్చింటాం. ఈడికి వచ్చి చెడు సువాసాలు మరిగి కష్టపడిన సొమ్మంతా వాళ్ళకి పెట్టేసి లాస్ట్కు ఓడు పోయినాక ఏడుచ్చే మనకి ఏం లాభం తెలుసు? అదే 6 లక్షలు 7 లక్షలకు మన బిడ్డలు పెట్టుకుంటే జల్సాగా మనం ఇండ్లు కొనొచ్చు, కోరి తిండి తినొచ్చమ్మా. ప్రతి ఒక్క ఆడబిడ్డకు అక్క చెల్లెలు చెప్తున్నాను, ఇది కువైట్లో పరిస్థితి జరుగుతుంది. ఎందుకంటే నా వరకు వచ్చింది, నలుగురు వచ్చారు నా వరకు వచ్చినారు. ఏడ్చి గొడుగు వదినా ఇది పరిస్థితి వదినా, నేను ఏం చేయాలో వదినా అన్నారు. నేను వాళ్ళకి సలహా ఇచ్చిన, అమ్మ ఈ పొద్దు మోసం చేసి నాకు ఫోన్ చేసి చెప్పినావు, నేను ఒకటే మాట చెప్తాను నీకు, ఇసిపెట్టాయి ఒక అనాథకు పెట్టినాను అనుకో, ఇప్పటికన్నా మారి నువ్వు నీ బిడ్డలు నీ భర్తను నెలకు 200 సంపాదించావు బెయ్యి, నీకు 20 దినాలు ఖర్చు పెట్టుకో, 120 దినాలు వేసే పిల్లలకు బిడ్డలకు తింటారు నీ భర్త అందు. ఎందుకంటే ఓళ్ళు చూపెట్టుకుంటారు కదమ్మా, నా భార్య పంపిస్తుంది నా బిడ్డలకు అని. ఇప్పుడు నా బిడ్డలు నాకు ఇంటికా అంటారు, మేము ఇంటి ఎందుకు వదిలేసి వచ్చినాం ఇద్దరము, నా తల్లి చూస్తుంది, నా తల్లి పంపి కన్నా కూడా నేను నా బిడ్డలు చూసుకుంటాను మా తల్లి. మేము కష్టపడి నా బిడ్డలు చదివించుకుంటా, నిద్ర తిండిలే. మీకైతే ఇంకా చెప్తే కువైట్లు ఉంటే అసలు రాత్రి టైం ఏ టైం అవుతుంది మీరు పడుకునే కొద్ది, పొద్దున ఏ టైంలో సార్ నాకు తెలుసు కదా, 5:30 6కు లేపే వాళ్ళు ఉన్నారు, అసలు నిద్ర పోనిచ్చే వాళ్ళు కూడా లేరు కువైట్ వాళ్ళు. మీరు కష్టపడి కష్టపడి ఊళ్ళో పెట్టినంత అవసరమే మన లెక్క చెప్పండి. వాళ్ళ మొహాన్ని ఎందుకు పెడతాం మీ లెక్క? అది నీ భర్తలు పంపించుకోండి జల్సాగా, పంపించుకుని ఎంజాయ్గా ఉండండి అమ్మా. భర్తతో ఫోన్ మాట్లాడుకుంటే ఎనీ టైం పిల్లలతో మాట్లాడుకుంటా అంత మాట్లాడినాక ఇట్లా ఫోన్లలో మాట్లాడుకుంటా పరిచయాలు పెట్టుకొని అంత అవసరం ఏమి? వాడు వాడుకున్న వాళ్ళు వాడుకుంటారు మిమ్మల్ని, మీ లెక్క మీ సొమ్మంతా దోసేస్తాడు, లాస్ట్కు ఇంకా ఊరే బ్లాక్ చేసేస్తాడు నెంబరే. మళ్ళా మగవాళ్ళని కూడా మీరు మోసం చేయొద్దు, ఇదే చెప్పడం. ఎందుకంటే మగవాళ్ళను పరిచయం చేసుకొని మీ కళ్ళ తిప్పుకొని అట్లా చేయగాకండి, మాది పెద్ద తప్పు. ఎందుకంటే వాళ్ళు భార్య బిడ్డలు ఉంటారు పాపము, వాళ్ళు నా భర్త కోటి విన్నాడు, మా భర్త ఫోన్లు చేయాల ఏం చేయాలి, వాళ్ళు బాధపడకూడదు, కన్నీటి చుక్క రాకూడదు. ఆడబిడ్డ కన్నీటి చుక్క వచ్చి వాడు సర్వనాశనమే వాళ్ళు. నేను చెప్తానమ్మా, ఇదే సర్వనాశనమే. ఆ బిడ్డలు బాధపడకూడదు ఇంటికాడ. ఓకేనమ్మా, నేను చెప్పడం ఇది. ఈ గల్ఫ్లో జరిగే విశేషాలన్నీ నేను ప్రతి ఎనీ టైం యూట్యూబ్ ఛానల్ చందమామ Gulf Chandamama YouTube channel నేను పెడతా. ఓకేనా? అన్నదమ్ములకు కూడా అన్న మీకు చెప్తున్నాను, మీరు దయచేసి ఇక్కడ చెడు సవాసాలు మరిగి కొంతమందికి చెప్తున్నా, అన్నలకు కానీ తమ్ముళ్ళు కానీ, మీకు చిన్నదాని కావచ్చు పెద్దాని కావచ్చు, మీరు తప్పుగా ఊహించుకోకండి. మా చెల్లెలు చెప్తుందని మారండి అన్న.
జరిగే
అందరిని అనడంలో నేను, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తున్నా అన్న. అందరు కాదు ఆడోళ్ళు, ఏదో కొంతమంది ఆడోళ్ళ వరకు నేను చెప్తున్నాను. దయచేసి అన్నలు ఇంటికాడ చాలా మంది మంచోళ్ళు ఉండారు, మగోళ్ళు ఆడోళ్ళు మంచోళ్ళు ఉండారు, కానీ మాట్లాడుకుంటా ఎంజాయ్గా బాగా చూసుకుంటా ఉండారు.
వాళ్ళు బాగా చూసుకుంటారు.
అన్న ఇంటికాడ మీ భార్య బిడ్డలు ఎదురు చూస్తుంటారన్నా. ఇక్కడ చెడు అసలు మరగాకండి అన్నా. ఇప్పుడు నీతో మాట్లాడుతుంది, నీతో పరిచయం పెంచుకుంటుంది, ఇక నెల బై 2 నెలల బై మళ్ళీ ఇతరులతో మారుతారు. అప్పుడు నీ మైండ్ సెట్ ఏడిపోతుంది, అదే లోకంలో పోతుంది. ఆయమ్మ నాతో మాట్లాడతానే, నాతో ఉండేనని డబ్బులు డబ్బులు బాయ్ నీకు. అసలు పిల్లల మీద నీకు గాలి అనేది ఉండదు, భార్య మీద గాలి అనేది ఉండదు. అటు చేయకండి అన్న. ఎందుకంటే కోటి అసలుతో వచ్చింటాం మన కువైట్కి. మన భార్య, మీ భార్య ఎదురు చూస్తూ ఉంటుంది ఇంటికాడ, నా మొగుడు వస్తాడు, నా మొగుడు ఇప్పుడు నువ్వు ఫోన్ చేయలేదు అనుకో ఇంటికాడ మీ భార్యకు ఎంత బాధపడుతుందన్నా. గుర్తుపెట్టుకో. ఇక్కడ మీకు ఆడ ఫోన్ చేయకంటే మీరు బాధపడతారే. అట్ట కట్టుకున్న భార్య కాదన్న, ఇంటికాడ కట్టుకున్న భార్య, 10 మందిలో కట్టిన భార్యనా, ఆమె ఎంత బాధపడుతుంటది. అటు దయచేసి ఎవరే కానీ అన్నలు కానీ అక్కలు కానీ, ఇది అందరికి కాదు కొంతమందికి చెప్తున్నా నేను, ఈ కోవిడ్లో జరుగుతున్నాయన్నా జాగ్రత్తగా ఉండండి. నా ఆడవాళ్ళు కూడా చెప్తాను, కొంతమంది ఆడవాళ్ళ వరకే, ఎందుకంటే ఆడవాళ్ళు చాలా మంది నా వరకు వచ్చింది కాబట్టి నేను వీడియో పెట్టదలుచుకున్నా. నా వరకు వచ్చింది, నాకు ఏడు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు ఆడవాళ్ళు. వాళ్ళకి నేను ఇదే సలహా ఇచ్చి సరేలే వదినా నువ్వు చెప్పినట్టు మేము నడుచుకుంటామని చాలామంది చెప్పినారు నాకు. ఇప్పుడు వాళ్ళు పని కొద్ది వాళ్ళు చేసుకుంటా పోతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆడవాళ్ళకి కానీ మీకు నమ్మించి డబ్బులు ఇవ్వద్దు. అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ చెప్తానా, మీరు కానీ ఆడవాళ్ళ మోజుల్లో పడి డబ్బులు ఇవ్వద్దండి అన్న. ఎందుకంటే అదే డబ్బులు ఇంటికి పంపించుకోండి నా, మీకు ఒక 20-30 ఖర్చు పెట్టుకోండి, కొంత పంపించేసేయండి. మన పిల్లల సంతోషమే మన సంతోషం, పిల్లల హ్యాపీనెస్సే మన హ్యాపీనెస్. 10 నిమిషాల సుఖం కోసము మనం ఇక్కడ ఎంజాయ్ చేస్తాంనా, ఆ తర్వాత మనమే బాధపడతాం. అసలు ఇప్పుడు నీ భార్య ఇంటికాడ కదా, నీ భార్య లోకంలో ఉండవు, ఇక్కడ లోకంలో పడిపోతావు. ఆమె ఏమంటుంది, నా భర్త ఫోన్ చేయలేంగా, ఏమో ఈరోజు నా భర్త ఫోన్ చేయలేదని ఆమె పాప బాధపడుకుంటా, పిల్లలు దిగులు పడుకుంటా ఉంటారు. నాటు చేద్దండి నా. ఇది కొంతమంది మగవాళ్ళకు, కొంతమంది ఆడవాళ్ళకు మనం ఒకటే చెప్తున్నా, 3 నిమిషాల సుఖం కోసము బలి కావద్దండి, ఓకేనా? ఇక్కడ ఉండేవాళ్ళు కష్టపడి ఇండ్లు కడుతున్నారు, ఇంటికాడ సంపాదించుకుంటున్నారు, నిద్ర లేకుండా. ఆడ మనం చేస్తాము, మనం ఎందుకు చేయకూడదు? మనం ఎందుకు చేయకూడదు? మనం 3 నిమిషాల సుఖం కోసమే ఇక్కడ బలైపోతున్నాం. అన్నదమ్ములు అక్క చెల్లెమ్మలు ఇప్పుడు ఇంటికాడ సంపాదించి మేడలు మిద్దలు కట్టి కష్టపడి కట్టుకుంటున్నారు. నాకు కోవిడ్కి వచ్చిన వాళ్ళేను. నిమిషాల సుఖం కోసము మీరు ఒకరి జీవితంలో ఒకరు నాశనం చేసుకుంటున్నారు. పరిచయం పెట్టుకుంటుంది, పరిచయం పెట్టుకున్న తర్వాత ఏమా ఏరంతో ఫోన్లో మాట్లాడుతుంది, నువ్వు ఏ రామ్తో మాట్లాడతావు, అట్లా మీ జీవితాలు నాశనం చేసుకుంటారు. మళ్ళా వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటారు. దయచేసి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెమ్మలు కానీ వీడియో కాల్ మాట్లాడద్దు. ముందు మాట్లాడుకుంటారు, మళ్ళీ ఇబ్బంది పడి ఏడుస్తారు. వదిన ఈ ఫోటోలు తీసుకున్నారు వదిన, వీడియో తీసి పెట్టారు వదిన, టిక్ టాక్లో పెడతారంట వదిన, నా భవిష్యత్తు నా భర్త చూసి ఇంటికాడ చూస్తే బట్టలు లేని ఫోటోలు కూడా పెడతారు వదిన అని బెదిరిస్తారు వదిన అని బ్లాక్ మెయిల్ నాకు చెప్పినారు. నువ్వు ఛాన్స్ ఈ బట్టే నువ్వు తగ్గి వాడికన్నీ చూపెట్టి బట్టి నువ్వు బట్టలు చూపెట్టి బట్టి అతనికి పోయి వాడి చేతులు ఇరుక్కుండే. ఇంకా నీకు బ్లాక్ మెయిల్ చేయమంటే చేయరమ్మా, చేయరా చెప్పు. నాకు ఇంటికాడ నా భర్త పంపించినారు, నా భర్త నేను ఈడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఈడిపోయిన వాళ్ళు కూడా నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. వదిన ఇట్లా పంపించినారు ఫోటోలన్నీ, నా భర్త నన్ను వదిలేసినాడు, ఈడిపోయిన వాళ్ళు కూడా నాకు చెప్పుంటారు.
చెప్పి, అమ్మా నువ్వు ఇట్లా ఎందుకు చేసినావమ్మా, నువ్వు ఎందుకు చేయాలమ్మా ఇట్టా, ఇంత దేశం వచ్చినావు, నీ బిడ్డలు నీ భర్త కోసం వచ్చినావు, నువ్వు ఎందుకు చేయాలమ్మా ఇట్ట, ఈ బట్టలు ఇప్పి అతను చూపినంత అవసరమా అమ్మా నువ్వు అని నేను అరిచిన. వదిన తప్పు అయిపోయింది వదిన, గొడుగో నెరిసింది ఆమె. గొడుగు నెరిసి ఆమెకు ఇంకా ఏడ్చద్దమ్మా, ఇంకా బాధపడగాకు నువ్వు అని నేను చెప్పిన ఆమెకు. భర్తున్నారని చెప్పు అని అంటారు. ఈడికి వచ్చిన తర్వాత కువైట్ పోతారు మీరు.
చుట్టి
మామ కానీ బాబా కానీ నా భర్త ఉన్నాడు అని ఎట్టి పరిస్థితుల్లో చెప్పగా, నీ భర్త ఉంటే నిజంగా నీ భర్త ఉన్నాడు అని చెప్పండి. నీ భర్త లేదంటే చుట్టి లేకనే చింతలే రావద్దన్నమాట. ఇప్పుడు ఓడొచ్చే నిన్ను చుట్టి పంపిస్తాడు, ఎందుకంటే నా భర్త చెప్పేసిన వాడికి, వాడితో పోవడం అంట. మళ్ళీ వచ్చిన తర్వాత బాబా మామకి ఏం చెప్తావు, బాబా మా భర్త ఉన్నాడు ఇక్కడ, మీ బంధువులు చెప్పచ్చు, నువ్వు అట్లా చెప్పు మామకు కానీ బాబాకు కానీ నా భర్త ఉన్నాడు అని చెప్పంటావు.
నా భర్త
ఎట్టి పరిస్థితుల్లో నేను ఆడబిడ్డలకు ఒకటే మాట చెప్తానమ్మా, నీ భర్త బయట ఉంటే నా భర్త ఉన్నాడని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. వాళ్ళు చుట్టి ఇచ్చినారా అభిమానం కొద్ది పోండి, ఊరి చుట్టి కంటే ఇళ్ళల్లో ఉండండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాడు వస్తాడు, తొడుకొని పోతాడు, నీకు ఆ డబ్బు తీసుకుంటాడు, పోతారు.
భర్త
పోయిన తర్వాత మళ్ళా ఇంకా నీకు ఆ డబ్బు తిని తిని మొత్తం డబ్బు తినేస్తాడు, ఇద్దరు కొట్లాట పడుతుంది.
ఇద్దరు కూడా పడుతుంది.
ఎందుకంటే నువ్వు అడగలేవు, ఎందుకంటే వాడు వచ్చి నిన్ను పంపించారు వీళ్ళు, లేదంటే పంపారు చుట్టికి. ఎందుకంటే నీ భర్త రాలేదే నేను ఎందుకు పంపించామంటారు కువైట్ వాళ్ళు. ఇంతకుముందుగా నా భర్త నువ్వు చెప్పినావు కదా ఆమెకు, బాబాకు కానీ మామకు కానీ చెప్పింటావు, నా భర్త అని చెప్పింటావు, ఫస్ట్లో చెప్పింటావు.
ఫస్ట్లో
వాళ్ళు ఇప్పుడు అది గుర్తు పెట్టుకొని నీ భర్త వచ్చినా పో అంటారు. ఎవరు వచ్చినా పంపరు, మళ్ళా ఎవరు వచ్చినా పంపరు. ఎందుకంటే నీ లెక్క తిని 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 లాస్ట్ ఇద్దరు గొడవ పడినప్పటికీ ఇంకా నువ్వు లెక్క అడగలేవు వాడిని, ఇంకా ఏం అడగలేవు. ఎందుకంటే వాడు వచ్చి నీ పంపించడానికి పంపిరు. ఇంకా దయచేసి అక్క చెల్లెమ్మలు కానీ కోవిడ్కి వచ్చేవాళ్ళు నేను ఒకటే చెప్తున్నా, నీ భర్త ఉంటే చెప్పు, ఎవరి మాటలిని నా చుట్టి కోసం మీరు చుట్టి ఆశించి నా భర్త ఉన్నారని మీరు చెప్పగా, నా భర్త లేకన్నా కూడా ఉండాలని చెప్పగాకండి. నీ భర్త ఉంటే మామ బాబుతో డైరెక్ట్గా చెప్పండి, మామ బాబా నాకు చుట్టి కావాలా, నా భర్త బయట పనిచేస్తానని ఒకటే మాట చెప్పండి. ఎట్ట చెప్పగాకండి, ఆపద వాళ్ళు చెప్పగాకండి, ఎందుకంటే లాస్ట్ మీరే చిక్కుపడతారు. ఇది నేను చెప్పడం మీకు అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములకు కానీ అలాంటి కేసులు మన కాడికి వచ్చినాయి కాబట్టి నేను చెప్తానమ్మా.
అలాంటి అలాంటి కేసులు మా కాడికి వచ్చినాయి.
ఇప్పుడు ఎంజాయ్ బాగా తిరిగి వచ్చారు మాలియాలో, ఆ డబ్బు నెల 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 రాబట్టి నువ్వు ఇంటికి అది బేసేది ఏంలే, బేసి 20 దినాలు వచ్చావా 30 దినాలు వచ్చావా, మీ డబ్బంతా కొట్టేస్తాడు. లాస్ట్ రచ్చబడినప్పటికి ఒక సంవత్సరం రచ్చబడినప్పటికి ఇంకా లక్కి నీ జుట్టు దగ్గర వాడి చేతులు ఇరికిచ్చేసినావు, నువ్వు అడగలేవు. ఎందుకు అడుగుతేనా ఈడంతా నీ గుట్టు బయట పెట్టేస్తాడు టిక్ టాక్లో, నిందల పాలైపోతావు. ఇంటికా నీ భర్త ఈ నుంచి మళ్ళీ నీ భర్త పోతాయి ఎన్ని వీడియోలు. అలా చేయగాకండి అమ్మా ఆడబిడ్డలు అక్క చెల్లెమ్మలు, నేను ఇదే చెప్పడము. ఎందుకంటే నా వరకు వచ్చినాయి ఈ కేసులు, వచ్చినాయి నేను చెప్తానా.
అది మీరు బాబా మామ ఇచ్చినారా ఎందుకంటే లాస్ట్ మీరే చిక్కుపడతారు. ఇది నేను చెప్పడం మీకు అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములకు కానీ అలాంటి కేసులు మన కాడికి వచ్చినాయి కాబట్టి నేను చెప్తానమ్మా. ఇప్పుడు ఎంజాయ్ బాగా తిరిగి వచ్చారు మాలియాలో, ఆ డబ్బు నెల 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 రాబట్టి నువ్వు ఇంటికి అది బేసేది ఏంలే, బేసి 20 దినాలు వచ్చావా 30 దినాలు వచ్చావా, మీ డబ్బంతా కొట్టేస్తాడు. లాస్ట్ రచ్చబడినప్పటికి ఒక సంవత్సరం రచ్చబడినప్పటికి ఇంకా లక్కీ నీ జుట్టు దగ్గర వాడి చేతులు ఇరికిచ్చేసినావు, నువ్వు అడగలేవు. ఎందుకు అడిగితేనా ఈడంతా నీ గుట్టు బయట పెట్టేస్తాడు టిక్ టాక్లో, నిందల పాలైపోతావు. ఇంటికా నీ భర్త ఈ నుంచి మళ్ళీ నీ భర్త పోతాయి ఎన్ని వీడియోలు. అలా చేయగాకండి అమ్మా ఆడబిడ్డలు అక్క చెల్లెమ్మలు, నేను ఇదే చెప్పడము. ఎందుకంటే నా వరకు వచ్చినాయి ఈ కేసులు, వచ్చినాయి కాబట్టి నేను చెప్తానా. అది మీరు బాబా మామ ఇచ్చినారా అభిమానం కొద్దీ మంచి కద్దామని అభిమానం కొద్దీ నెల నెల ఇచ్చినారా, నేను 2 నెలలకు ఇచ్చినా పర్వాలా, పోయి మీరు ఏమన్నా కొనుక్కుని తీసుకొని రండి. ఇలా దొంగగా చెప్పగాకండి, నా భర్త ఉన్నాడు, నా భర్త లేకన్నా కూడా ఉండాడు అని చెప్పగాకండి అమ్మ. దయచేసి ఎవరికి అక్క చెల్లెమ్మ కానీ ఇదే మాట చెప్తాను నేను. మన GULF CHANDAMAMA యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి ఫాలో కండి, లైక్ చేయండి.